Subscribe to our channel and press the bell icon for the latest updates.
బన్నీకి అభిమానుల కానుక అదిరింది. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్కు అభిమానులు పుట్టినరోజు సందర్భంగా మరిచిపోలేని కానుక ఇచ్చారు. విశాఖ ఆర్కే బీచ్లో భారీ సైకత శిల్పం ఏర్పాటు చేసి బన్నీ పుట్టినరోజు వేడుకలు జరిపారు. అల్లు అర్జున్ పుట్టినరోజు కావడంతో వైజాగ్ బీచ్లో భారీ సైకత శిల్పాన్ని రూపొందించారు. ప్రముఖ సైకత శిల్పి మనస్ సాహు దీన్ని రూపొందించారు. ఈ శిల్పంలో అల్లు అర్జున్ చిత్రంతో పాటు ఆయన తాజాగా నటిస్తున్న నా పేరు సూర్య టైటిల్ కూడా ఉండటం విశేషం. కాగా అల్లు అర్జున్ నటిస్తున్న తాజా చిత్రం నా పేరు సూర్యకు వక్కంతం వంశీ దర్శకత్వం వహిస్తున్నారు. బన్నీ ఈ చిత్రంలో ఆర్మీ మ్యాన్గా అలరించబోతున్నాడు. వరుస విజయాలతో దూసుకెళ్తున్న బన్నీ ఈ చిత్రంతో తన విజయ పరంపర కొనసాగిస్తారని అంతా అనుకుంటున్నారు. అభిమానులైతే ఈ చిత్రం కోసం నిరీక్షిస్తున్నారు. గంగోత్రి చిత్రంతో అల్లు అర్జున్ సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. మెగా మేనల్లుడిగా ఎంట్రీ ఇచ్చిన బన్నీ తన నటన డ్యాన్సులతో ప్రత్యేకంగా అభిమానులు సొంతం చేసుకున్నాడు. బన్నీ ప్రస్తుతం టాలీవుడ్లో స్టార్ హీరోగా కొనసాగుతున్న సంగతి తెలిసి బాక్సాఫీస్లో కనక వర్షం కురిపించే బన్నీ నేడు 35వ పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా అభిమానుల్లో సందడి ఏర్పడింది. మీ కామెంట్స్ కింది సెక్షన్లో ఇవ్వండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.